Friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. మనం అలాగే ఇక్కడ హైకోర్టు దగ్గర అయితే ఉన్నామండి. హైకోర్టు దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తా అండి. అలాగే టెస్టింగ్ల కోసం కూడా రెడీ చేస్తున్నారు అనమాట ఈ హైకోర్టు దగ్గర. అలాగే మీరు మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చెక్ చేయండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదండి, ఇదంతా వచ్చేసి హైకోర్టుకి సంబంధించి ల్యాండ్ అన్నమాట. చూడొచ్చు, పర్మనెంట్ హైకోర్టుకి సంబంధించి. అలాగే ఇక్కడ ఈ రాడ్ వర్క్ అయితే జరిగింది కదండి. ఇంతకుముందు మనం చూడొచ్చు, వాటర్లో మునిగిపోయి అవి మొత్తం డ్యామేజ్ అవ్వడం వల్ల వాటి రాడ్స్ అంతటిని తొలగించారండి. చూడొచ్చు మొత్తం ఎలా కనిపిస్తుంది ఏంటి అనేది. కింద సిమెంట్ ఫ్లోర్ కూడా ఉందండి, చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ తొలగించిన రాడ్లను అయితే ఇక్కడ పెట్టారనమాట. అవి ఎంత భారీగా ఉన్నాయో చూడండి ఒకసారి. ఇదిగోండి ఒకసారి రాడ్స్ చూడొచ్చు, ఎంత భారీగా ఉన్నాయి ఏంటి అనేది. అలాగే ఇక్కడ తీసిన రాడ్స్ అన్నిటిని లారీలోకి అయితే ఎక్కిస్తున్నారండి మొత్తం. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చండి, మొత్తం టెస్టింగ్ల కోసం అయితే రెడీ చేస్తున్నారు అనమాట చివర. అలాగే అమరావతిలో జరిగే ప్రతి దాని గురించి ఒక వీడియో చేసి మీ ముందుకైతే తీసుకొస్తాను అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మొన్న ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేదండి, ఎందుకంటే ఒక ఫీవర్ ఉండడం వల్ల అయితే అప్లోడ్ చేయలేదన్నమాట. ఇక నుంచి కంటిన్యూగా అప్లోడ్ చేస్తా అండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది చూడండి క్లియర్గా. మీకు అటువైపుకి వెళ్ళి ఇంకా క్లియర్గా చూపిస్తా అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే ఆ ఫ్లోరింగ్స్ మీద కూడా బాగా క్లీన్ చేశారండి, క్లియర్గా కనిపిస్తున్నాయి. మొత్తం నీట్గా చేసుకున్నారనమాట. ఇక వర్క్స్ మొదలయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయండి మనకి. ఆల్రెడీ ఇలాంటి టెస్టింగ్లు అయితే టవర్స్ దగ్గర బాగా జరుగుతున్నాయి అనమాట. మనం ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా చూసాం. అలాగే మీకు అటువైపు వెళ్ళి చూపిస్తా అండి, ఇంకా కొంచెం దగ్గర నుంచి చూపిస్తే క్లియర్గా కనిపించింది మీకు కూడా. ఇదిగోండి, ఇక్కడ కూడా కొంచెం మెటీరియల్ అయితే తెచ్చుకున్నారు. ఈ వర్కర్ షెడ్లు వేయడం కోసం రేకులు అన్నమాట.
వాళ్ళకి సంబంధించి వర్కర్స్ గృహాలు కూడా ముందే నిర్మిస్తున్నారండి. అది కూడా చూపిస్తాం మీకు దీనిలో. ఇదిగోండి చూస్తున్నారు కదండి. ఫ్రెండ్స్ చూడొచ్చు, ముందు వైపు మొత్తం చూసుకుంటే మనకి వర్కర్స్ గృహాల కోసం అయితే రెడీ చేస్తున్నారండి. చూడొచ్చు మీరు మొత్తం. ఇవి వచ్చేసి ఎన్సిసి వాళ్ళకి సంబంధించండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇసుక మూటలను అయితే సిద్ధం చేశారు. వాళ్ళ గృహాలకు సంబంధించి చాలా మంది వర్కర్లు అయితే వస్తారు కదండి, దానికి సంబంధించి పెద్ద కాలనీ నిర్మిస్తున్నారండి. మొత్తం సైడ్ ఫెన్సింగ్ చేశారు, చూడొచ్చు మీరు, క్లియర్గా కనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఇసుక మూటలను చూడొచ్చు మీరు. చాలా పెద్ద పెద్ద మూటలను అయితే పెట్టారండి. మొత్తం వెయిట్ ప్రెజర్ పెడతారన్నమాట. చూడొచ్చు ఎన్ని ఉన్నాయో మొత్తం. మొత్తం చూడండి ఎంత భారీగా ఉన్నాయో. ఇక్కడ నుండి చూడొచ్చండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇదిగోండి ఈ పిల్లర్ మీద పెడతారండి ప్రెజర్ అనేది మధ్యలో. ఇదిగోండి ఇక్కడైతే పే ఇక్కడైతే పక్కకు పెట్టుకున్నారనమాట ఇవన్నీ. చూస్తున్నారు కదండి, ఇవన్నీ వర్కర్స్కి సంబంధించి షెడ్లు నిర్మించడం కోసం తీసుకొచ్చిన సామాగ్రి అండి అంతా. కింద కాంక్రీట్ ఫ్లోర్ అయితే పోసారనమాట.
చూస్తున్నారు కదండి, ఇటువైపు ఒక గట్టులా చేసి ఇటువైపు ఒక గట్టులా చేసి మధ్యలో అయితే వాటిపైన పిల్లర్ మీద ప్రెజర్ పడేటట్టు రాడ్స్ని అయితే సెట్ చేస్తారండి. సెట్ చేసి దాని మీద ఈ బస్తాలను అయితే పెడతారనమాట. వే ఆ ప్రెజర్ ఆ వెయిట్ అనేది దాని మీద అయితే పడిద్దండి ఆ పిల్లర్ మీద మధ్యలో చూడొచ్చు మీరు. ఇక్కడ నుండి చూడండి, క్లియర్గా కనిపిస్తుంది ఫ్లోరింగ్ కూడా. మొత్తం ఆ రస్ట్ని కూడా ట్యాపరింగ్ అనేది చేస్తున్నారు అనమాట. ఇది ఫ్రెండ్స్ మన అమరావతిలో హైకోర్టు దగ్గర జరుగుతున్న పనులు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చెక్ చేయండి. మన ఛానల్కి అయితే రీచ్ తక్కువగా ఉందండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.